Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. So ఇక్కడ చెట్టు నిండా కనిపిస్తున్న బ్రహ్మ కమలాలు చూడటానికి ఎంత చక్కగా ఉన్నాయో. వీడియోలో చూస్తే ఇలా ఉందంటే ఇంకా రియల్గా చూస్తే ఇంకెలా ఉంటుందో కదా. సో నేనైతే ఫుల్గా ఆ బ్లూమింగ్ అయితే ఎంజాయ్ చేశాను. ఇది 1 మంత్ బ్యాక్ మా ఇంట్లో పూసిన పూలు అనమాట. ఇది ఎలా పూసింది, నేను ఎలా కేర్ చేస్తాను అనేది ఒక వీడియో అయితే చేశాను. అది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అలానే ఇలా మొగ్గలు మళ్ళీ వచ్చేసాయి అనమాట. అందుకని ఒక వీడియో చేద్దామనేసి స్టార్ట్ చేశాను. అలానే నా బాల్కనీలో పెంచుకునే మొక్కల్ని కూడా వీడియో చేశాను, అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మళ్ళీ నా సెట్టింగ్స్ని అయితే చేంజ్ చేశాను అనమాట. సో అలా చేంజ్ చేసిన సెట్టింగ్ని మళ్ళీ మీకు చూపించాలని అయితే ఇలా వీడియో చేస్తున్నాను. ఇలా హెల్తీగా పచ్చగా ఉన్న మొక్కల్ని చూస్తుంటే మన మైండ్ చాలా ఉల్లాసంగా హ్యాపీగా అనిపిస్తుంది. సో నాకైతే అదే ఫీలింగ్ వస్తుంది. నా మొక్కల్నే కాదు, ఎక్కడున్నా సరే ఇలాంటి పచ్చ పచ్చని మొక్కల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. సో అలాంటి వాళ్ళ కోసం నా గార్డెన్లో ఉన్న మొక్కల్ని చూపించాలనుకుంటున్నాను. వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, స్కిప్ చేయకుండా. ఒక రకంగా ఇలాంటి పచ్చని మొక్కలు చూడటం వల్ల స్ట్రెస్ బరస్ట్ అవుతుంది, అదైతే నేను పక్కాగా నమ్ముతాను. ఆ విషయాన్ని మీలో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే నేను షేర్ చేసే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా మీ ఒపీనియన్ని తెలియచేయండి. సో మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు కాఫీ పెడుతున్నా. సో అది అయ్యేలోపు కాఫీ. మార్నింగ్ నుంచి ఫోన్ పట్టుకొని పట్టుకొని తలనొప్పి వచ్చేస్తుంది. కాఫీ అలవాటు లేదు, కానీ ఇప్పుడు తాగాలనిపిస్తుంది. సో దానికోసం ఫస్ట్ అయితే కాఫీ పెడుతున్నా. 3 డేస్ నుంచి అనుకుంటా ప్లాన్ చేస్తున్నా, బ్రహ్మకమలం ఫ్లవర్స్ మొగ్గలు వచ్చాయి చూపిద్దామనేసి. అస్సలు కుదరనే కుదరట్లేదు. రోజు ప్లాన్ చేసుకోవడం పోస్ట్పోన్ చేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా ఈరోజు కూడా చేద్దామని పొద్దున్న నుంచి ప్లాన్ చేసుకున్నాం నేను అన్విత. అన్వితనేమో ఒక స్లీప్ వేసేసింది. ఈలోపు నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అని చెప్పేసి వీడియో రెడీ చేసుకున్నాను. కొంచెం ఎక్కువ టైం తీసుకుందనమాట ఆ వీడియో. 3 అవర్స్ ఏం పట్టింది అది ఎడిట్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి. సో కళ్ళు నొప్పి, తలనొప్పి అన్నీ వచ్చేసాయి. అందుకని కాఫీ తాగుతూ ప్రస్తుతానికి లైట్ కూడా ఫెయిల్ అవుతుంది బయట. సో ఫెయిల్ అవ్వకపోతే ఇప్పుడే తీస్తాను, ఒకవేళ ఫెయిల్ అయిందంటే రేపు మార్నింగ్ తీసి పెడతా. సో ఈలోపు కాఫీ స్ట్రాంగ్ కాఫీ కలుపుతున్నా. అన్విత నీకు కూడా కావాలా? కప్పులో పాలు పోసి ఓవెన్లో పెట్టాను కదా, కప్పు ఫుల్గా ఉంటే 1 minute 30 seconds సరిపోద్ది. కానీ ఆ కప్లో ఫుల్గా పాలు లేవు, హాఫే ఉన్నాయి. నేను అయినా టైం అదే టైం పెట్టాను. చూడండి పొంగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వాటిని క్లీన్ చేసుకోవాలి నేను.
చేయాలి తప్పదు. సో పాలు అయిపోయాయి అనమాట, అందుకని మళ్ళీ ఉన్న పాలను వేడి చేస్తా, అదే కాగబెడుతున్నా. సో మేము యూస్ చేసే పాలు బఫెలో మిల్క్, కంట్రీ డిలైట్. ముందు రోజు ఇలా కాగబెట్టి పెడితే బాగా మీగడ వస్తుంది అని చెప్పి ఇలా చేస్తుంటా. కాకపెట్టి ఫ్రిడ్జ్లో పెడితే మీగడ వస్తుంది కదా మార్నింగ్ టైంలో. ఆ మీగడ తీసిన తర్వాత మళ్ళీ కాగబెడితే మళ్ళీ వస్తుంది. చక్కగా పెరుగు మీద కూడా మంచి లేయర్ వచ్చేస్తుంది. మీగడ పెరుగు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తాను నేను.
కాఫీ బదులు స్నాక్స్ ఏం చేస్తున్నావా?
నీకు కాఫీ ఇవ్వను అన్విత,
ఏ
కాఫీ తాగకూడదు ఇప్పటి నుంచే, నీకు ఎందుకు అలవాటు. సో స్నాక్స్ అయితే ఈరోజు ఏం లేదు, ఏం చేయట్లా. స్వీట్ కార్న్ ఉందనమాట, అది బాయిల్ చేసి ఇస్తున్నా. మీ ఫేవరెట్ కదా. సింపుల్గా ఉప్పు ఒకటే వేసి ఇచ్చేస్తున్నా, ఒక బాయిల్ చేసేసి అంతే. స్లాష్ వస్తుందిగా. నిన్న కలుపుకున్న కాఫీ కొంచెం మిగిలాయి కానీ సరిపోవి,
మళ్ళీ పొంగుతున్నాయి.
ఆల్రెడీ పొంగిపోయాయి. మళ్ళీ ఒక పని చేసేటప్పుడు 4 పనులు చేస్తా, ఒక పని చేయబోయి, అందుకే ఇలా అవుతుంది నాకు ఎప్పుడు.
దగ్గరుండి కూడా చూసుకోవా?
ఈ పాలు బాగా మరిగినప్పుడు ఇలా పంచదార వేసామనుకో, కప్పులో ఉన్న పాలన్నీ కిందనే ఉంటాయి. ఒకవేళ ఇక్కడ పొంగలేదంటే ఇక్కడైనా పొంగుతాయి నాకు. తర్వాత క్లీన్ చేద్దాం, కానీ లైట్ ఫెయిల్ అవుతుంది. ఫస్ట్ అక్కడ క్లిప్స్ తీసుకొని వద్దాం. ఆల్రెడీ ఇందాక పాలు డొలితే దీంతోనే క్లీన్ చేసా. యాజ్ టీజ్గా ఇలా పెట్టామంటే అబ్జర్వ్ చేసుకుంటుంది కదా పాలు. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తా, దీని నుంచి కూడా పడిపోయిన పాలు కూడా వేస్ట్ అవ్వకుండా చేస్తా.
చెట్ల దగ్గర పిండుతావు వెళ్ళి ఇప్పుడు.
కాదు చెప్తా కథ చెట్లకే యూజ్ చేస్తా. సో ఈ క్లాత్ జాడిస్తే లోపల ఉన్న పాలు వస్తాయి కదా, ఈ పాలని ఈ నీళ్ళని చెట్లకి యూజ్ చేయొచ్చు. అది నా టిప్పు. బాగుందా? లైట్ ఫెయిల్ అయితే ఇంకా. సో డైరెక్ట్గా చెప్పేస్తా. చెప్పాను కదా ఈవినింగ్ టైం అయితే పిల్లలు ఆడుకోవడానికి వస్తారు, డిస్టర్బెన్స్గా డైరెక్ట్గా వాయిస్ ఇవ్వడానికి రాదు. సో ఫస్ట్ వీడియో తీసి తర్వాత ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటా. కానీ ఇలా తీయాలనిపించింది, చాలా రోజులు అయింది కదా. ఇది నా బాల్కనీలో నేను సెట్ చేసుకున్నది.
టర్టిల్ వైన్ చాలా ఫ్రెష్గా ఉంది కదా, మొన్ననే తెచ్చిపెట్టాను. దీనికి ఎండ కావాలి, ప్రాపర్గా ఎండ ఉంటే బాగా హెల్తీగా వస్తుంది. కొంచెం ఎండ ఉన్నా సరే కొంచెం కవిలిపోయి ఆకులన్నీ అదే మొదల నుంచి ఎండిపోయి వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ మొక్కల గురించి ఎప్పుడు చెప్తుంటాను కదా. సో ఇప్పుడు మెయిన్ రీజన్ ఏంటంటే బ్రహ్మకమలం మళ్ళీ మొగ్గలు వచ్చాయి. మీకు వచ్చాయా? నేను చెప్పిన టిప్ మీరు ఫాలో అయితే తప్పకుండా వచ్చుంటాయి. వస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ మొక్కలు జస్ట్ ఇంతప్పటి నుంచి నేను వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను. సో ఇంకొక 3-4 డేస్లో పూలు కూడా వచ్చేస్తాయి. ఫైనల్గా ఈరోజు కుదిరింది. మొగ్గలు చూపించాను అన్విత. ఇగో మొగ్గలు సైజ్ చూడండి. ఇంకా ఒక 5 డేస్లో వచ్చేస్తాయి అనుకుంటా. 3 అన్నాను కానీ కాదు, 5 డేస్ 1 వీక్లో వచ్చేస్తాయి. కొత్త స్టెమ్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ స్టెమ్ వస్తుంది కదా, ఇది కూడా సేమ్ ఇలానే వచ్చింది, బయటికి వచ్చేస్తుంది అనమాట. చాలా పెద్దగా వస్తున్నాయి. సో అలానే ఉంచాను. అలాంటివి 2 వస్తున్నాయి మళ్ళీ స్టెమ్స్. ఇంకా ఈ స్టెమ్కి మొగ్గలు ఉన్నాయన్నమాట. 1 2 3. చూడండి ఫ్లవర్స్. ఇంకా కాఫీ తర్వాత తాగుతా, ఆరిపోతాయేమో మళ్ళీ తర్వాత అంటే కదా. సో మొగ్గలు దీనికి ఒక 4 ఉన్నాయి, దానికి ఒకటి 5 ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న మొగ్గలు కూడా కనిపిస్తున్నాయి. మొగ్గలో ఆకులో తెలియదు నాకు. సో నాకు ఇది సెకండ్ టైం ఎక్స్పీరియన్స్. సో దీని మీద ఒక కొంచెం అవగాహన వచ్చిందనమాట, దీన్ని ఎలా పెంచితే ఫ్లవర్స్ వస్తాయి, ఎలా మెయింటైన్ చేయాలి అనేసి. సో నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ని చెప్తాను నేను. సో సేమ్ మీకు ఈ ఫ్లవర్స్ కావాలన్నా ఇలా మీ ఇంట్లో ఇలాంటి చెట్టు ఉంటే గ్రో చేసుకోండి.
సరే.
ఇంకా ఇంకొకటి అడగడం మర్చిపోయాను, చెప్పడం మర్చిపోయాను. కామెంట్స్ చేస్తున్నారు ఈ లీవ్స్ కావాలని. ష్యూర్గా బెంగళూరులో ఉంటే తప్పకుండా పంపిస్తాను. సో హైదరాబాద్ నుంచి అడుగుతా ఉన్నారు. దగ్గరలో ఉన్న నర్సరీలో కంపల్సరీగా దొరుకుతాయి బ్రహ్మకమలం ఫ్లవర్స్. సో ఏ చెట్టుకైనా మనం తీసుకునే కేరింగ్ని బట్టే ఫ్లవర్స్ వస్తాయి. ఎలా చెప్పగలుగుతున్నానంటే సేమ్ ఈ చెట్టు నా ఈ కొమ్మ చిన్న ఆకు ఇక్కడ కనిపిస్తుంది కదా, చిన్న లీఫ్, ఆ లీఫ్ మా ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. తనకి ఇన్ని ఫ్లవర్స్ ఎప్పుడూ రాలేదు తెలుసా. అలానే తను చాలా మందికి చాలా ఇంకా ఒక నలుగురు ఐదుగురికి ఆ లీవ్స్ని ఇచ్చింది. సో వాళ్ళు పెంచుకున్న మొక్కలకు కూడా ఇన్ని ఫ్లవర్స్ అయితే రాలేదు. సో నేను పెంచుకునే మొక్కకి మాత్రమే ఇన్ని వచ్చాయన్నమాట. అంటే ఇంత కేరింగ్ నేనే చూసుకుంటున్నాను కాబట్టి ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి. సో ఈ చెట్టుకే ఇన్ని ఫ్లవర్స్ వస్తాయని ఏం లేదు. మంచిగా మీకు దగ్గరలో ఉన్న నర్సరీకి వెళ్ళి నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే చాలు, వచ్చేస్తాయి.
లీవ్స్ పంపించమని అడుగుతున్నారు కదా, ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు కంపల్సరీగా వస్తాను, తీసుకొస్తాను. అలానే ఇంకొకరు కామెంట్ చేశారు వాళ్ళ లీవ్స్ ఎల్లో కలర్లో వస్తున్నాయని. సో నాయి కూడా ఉన్నాయి ఎల్లో కలరు. సో ఏం ప్రాబ్లమో తెలియదు కానీ అయినా దీనికి కూడా మొగ్గలు రావడం అయితే చూస్తున్నా నేను. సో ఎల్లో కలర్ ఉన్నంత మాత్రాన కొంచెం డ్రై డ్రైగా అనిపిస్తుంది. చూద్దాం, ఇక్కడ ఒక మొగ్గ కనిపిస్తుంది, ఇంకొక 10 డేస్లో తెలుస్తుంది అది మొగ్గ లేదా లీఫా అనేది. ఒకవేళ దానికి ఏమీ రాకపోతే దాన్ని తీసేస్తాను. ఇంకా లీవ్స్ అడుగుతున్నారు కదా, నాకు కుదిరితే తప్పకుండా పంపిస్తాను. కాఫీ తాగాను వేడివేడిగా, కొంచెం రిలీఫ్ ఇచ్చింది. సో ఇది పక్కన పెట్టేసి మొక్కల్ని చూపిస్తా. ఈ ఫ్లవర్ పేరు లాస్ట్ టైం ఒకరు షేర్ చేశారు కానీ మర్చిపోయాను నేను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకు పేరు తెలియదు కానీ ఇది చాలా బాగుంటుంది. సో దీన్ని జస్ట్ ఇలా కొమ్మ తీసి చూపిస్తాను, ఇలా విరవడానికి కూడా ఇష్టం ఉండదు నాకు, చూపిస్తా. ఇది ఈ చిన్నది ఉంది కదా, జస్ట్ దీన్ని కూడా కోకోపిట్లో కానీ ఇలా వాటర్లో కానీ పెడితే కింద రూట్స్ వస్తాయి, లేదంటే డైరెక్ట్గా పాట్లో పెట్టేసేయచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది. ఎప్పుడు 365 డేస్ పూలు ఉంటాయి అనమాట. చాలా కలర్ఫుల్ ఉంటుంది. కానీ దీనికి ప్రాపర్గా ఎండ కావాలి. 4-5 అవర్స్ ఎండ ఉందంటే ఇంకా చెట్టు నిండా పూలు వస్తాయి. నేను తెచ్చి దాదాపుగా వినాయక చవితి టైంలో తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చినప్పుడు చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది అచ్చంగా కోకోపిట్లో పెట్టా, అసలు బరువు లేదు. పాట్ చూడండి పెద్దది కదా, సో ఇక్కడ వరకే ఉంది మట్టి, ఇదంతా చెట్టు, బరువు లేదనమాట. చూడండి ఒక్క హ్యాండ్తో మోస్తున్నారంటే ఎంత తక్కువ ఉందో. తక్కువ వేసా మట్టి, మొత్తం కోకోపిట్ అనమాట. వర్మీ కంపోస్ట్ వేస్తాను. ఇవన్నీ పూలు వచ్చి అయిపోయాయి. సో నేను తీసుకొచ్చినప్పుడు వీటి నిండా పూలు ఉన్నాయి. సో ఎండ ఇక్కడ తక్కువ పడుతుంది మాకు బాల్కనీలో, వెస్ట్ ఫేసింగ్ ఇది బాల్కనీ వస్తుంది కానీ అంత ఎండ రాదు. సో పైన డైరెక్ట్గా ఎండ పడుతుంది కాబట్టి చాలా బాగా వస్తాయి పూలు. సో నా ఫేవరెట్ ప్లాంట్, అన్ని ప్లాంట్స్ నా ఫేవరెటే, ఎస్పెషల్లీ దీనిలో.
North facing, west face చెప్పావు.
నేనేమన్నా ఈస్ట్ వెస్ట్, సారీ మా హస్బెండ్ పక్క నుంచి చెప్తున్నారు, నార్త్ ఫేస్ బై మిస్టేక్ చెప్పాను, నార్త్ ఫేస్ అనమాట. బోట్ లిల్లీస్ అంటారు వీటిని. ఇవి కూడా చాలా వాటిలో స్ప్రెడ్ చేసా, అంతకుముందు వీడియోస్లో కూడా ఉంటాయి. ఇలా ఎండిపోయిన ఆకులు ఎప్పుడు ఎప్పుడు తీసేస్తూ ఉంటాను అనమాట. ఎంత బాగుంటుందో కలర్, చాలా బాగుంటుంది. ఇది తెలుసు కదా, టర్టిల్ వైన్, చాలా ఫ్రెష్గా ఉంది. దీనికి కూడా ప్రాపర్గా ఎండ కావాలి. ఈ ఒక 1 అవర్ 2 అవర్స్ ఎండ ఉన్నా సరిపోయిద్ది అనమాట. ఇది మొన్నటి వరకు టెర్రస్ మీద పెట్టాను, అందుకే ఇంత హెల్తీగా ఉందన్నమాట. సో ఇలానే ఒక 10 డేస్ ఉంచామంటే ఇది కూడా డల్ అయిపోయింది. సో నేనేం చేస్తానంటే కొన్ని రోజులు ఇక్కడ, కొన్ని రోజులు టెర్రస్ మీద పెట్టేస్తాను, అప్పుడు మామూలుగా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకొక సెట్ ఉంది ఇట్లనే, ఇలానే ఇంకొకటి ప్రిపేర్ చేస్తాను. అది రెడీ అయ్యేలోపు ఇది డల్ అయిపోయింది కదా, దీన్ని పైన పెట్టేసి దాని కిందకి తెస్తా. వాళ్ళు అటు ఇటు.
సో ఇవన్నీ బేబీ ప్లాంట్స్. ఇంటి ముందు కూడా ఉంది నాకు స్పైడర్ ప్లాంట్. చాలా కుండీల్లో, చిన్న చిన్న కుండీల్లో స్ప్రెడ్ చేశాను అనమాట ఇది. సో దీన్ని కూడా అంతే ఇలా ప్రాపగేట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ బేబీ ప్లాంట్స్ అంటారు వీటిని. సో ఇది కూడా అంతే, చాలా ఇష్టం, అన్నీ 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 ఇష్టం, ఇవే కాదు. బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా ఇంటి ముందు కూడా ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ లుక్ వేసుకోండి. అవి వచ్చేసి సింగోనియం ప్లాంట్, అమర్ లిల్లీస్ ఆ మధ్యలో. ఇవన్నీ సింగోనియం ప్లాంట్స్ అనమాట. మధ్యలో కూడా అమర్ లిల్లీ. ఇది మనీ ప్లాంట్ తెలుసు కదా, అంతకుముందు కూడా చూపించాను. సో ఒకసారి వ్యూ అయిపోయింది కదా, ఇప్పుడేమో ఇంటి ముందున్న వ్యూ చూపిస్తా. ఇది వచ్చేసి కార్ టైర్. మా హస్బెండ్ లాక్డౌన్ టైంలో అనుకుంటా, మా అన్నయ్య చేయడం చూసి, హైదరాబాద్లో మా అన్నయ్య ఉంటారు, వాళ్ళ కారు టైరు రిమూవ్ చేశారనమాట. వేస్ట్ టైర్ని ఇలా డిఐవై చేశారు. అది చూసి వెంటనే వచ్చేసి ఇక్కడ తను మా హస్బెండ్ ప్రిపేర్ చేశారనమాట, దీన్ని రెడీ చేశారు.
ఇక్కడ ప్రొవిజన్స్ ప్యాంట్రీ యూనిట్ అంటారు దీన్ని. సో ప్రొవిజన్స్ స్టోర్ చేసుకుంటాను. దాని పైన చాలా హైట్ ఉంటుంది అది. పైన కూడా ఇలా మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. ఇది కూడా చాలా బుషిగా కనిపిస్తుంది చూడండి, ఫ్రెష్గా. అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఇలా స్ప్రే చేయడము, లేదంటే డైరెక్ట్గా కుండీలో వేయడమో చేస్తుంటా.
ఒకటి నా ఫేవరెట్. ఇక్కడ కూడా అంతే. సో అలా పండిపోతాయి, ఎవరికైనా పండిపోతాయి ఆకులు, ఎప్పుడెప్పుడు తీసేస్తూ ఉండాలన్నమాట. సో దీనికి కూడా ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో వేసి స్ప్రే చేస్తాను. చేసిన ఒక 2-3 డేస్కే ఇక్కడ కొత్త చిగురు చూస్తున్నారు కదా, లాస్ట్ ఒక 5 డేస్ బ్యాక్ ఇలానే స్ప్రే చేశాను నేను. సో వెంటనే వస్తుంది అనమాట చిగురు. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఉన్నాయో, ఇప్పుడే వస్తున్నాయి. అంత పవర్ ఉంటుంది ఎప్సమ్ సాల్ట్కి. సో బుద్ధ బాగుంది కదా, నా ఫేవరెట్ బుద్ధ. ఇదేమో ఆర్టిఫిషియల్ లీవ్స్ అనమాట. సో అదొక్కటే ఆర్టిఫిషియల్. నెక్స్ట్ ఇది వచ్చేసి జిజీ ప్లాంట్. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి, దీని నిండా డస్ట్ ఉంటుంది. ఇది లాస్ట్ వీక్ క్లీన్ చేశాను. ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తే నీట్గా ఫ్రెష్గా, బిజీగా ఉండి చేయలేదు. వినాయక చవితి టైంలో చేశాను. మనం ఇల్లు ఉడిచేటప్పుడు డస్ట్ అంతా పైకి లేచింది కదా, ఆ లేచిన డస్ట్ అంతా ఇలా కూర్చుంటుంది అనమాట.
ఇంకా క్లీన్ చేస్తే ఇంకా బాగుంటుంది, చాలా హెల్దీగా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి సింగోనియంలో చాలా మొక్కలు స్ప్రెడ్ చేశాను నేను. ఎంత గ్రీన్గా హెల్దీగా కనిపిస్తుందో కదా. సో ఈజీగా ఇంట్లో పెట్టుకోవచ్చు, బాగా పెరుగుతాయి. ఇది కూడా ఎండ కూడా అవసరంలే. ఇక్కడ చూపిస్తా, నీళ్ళల్లో కూడా పెంచేసా నేను వాటర్లో. యాక్చువల్గా దీన్ని కిచెన్లో పెట్టుకుంటా, అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటా అనమాట. కిచెన్కి ఇలా హాల్లోకి పిల్లి పిల్లల్ని మార్చినట్టు మొక్కల్ని మారుస్తూ ఉంటా అక్కడికి ఇక్కడికి. సో వీటికైతే వేర్లు బాగా వచ్చాయి, చూపిస్తా. లాస్ట్ వీడియోలో కూడా చూపించాను అనుకుంటా వేర్లు రావడము. సో ఎలాంటి చిన్న మొక్క అయినా సరే ఇలా కొమ్మలతో పెంచేసుకోవచ్చు అనమాట. చూడండి వేర్లు, ఇది పెట్టి ఒక 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్లో ఇలా వచ్చేసింది. ఈ బాటిల్ అనమాట, ఇది వాటర్ బాటిల్, మా వాడు స్కూల్కి తీసుకెళ్లే బాటిల్. పైన క్యాప్ విరిగిపోతే దానికి ఇలా డిజైన్ చేసి ఇలా పెట్టేసా అనమాట. నెక్స్ట్ ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉంటా రోజు. ఇవన్నీ చేసి అది ఇది ఇంకా ఆర్ట్ బాటిల్ మీద డిజైన్స్ వేస్తూ ఉంటాను కదా, ఆలోచించి అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి హెడేక్ వచ్చేస్తుంది. అది చేసినందుకు హెడేక్ కాదు కానీ వీడియో ఎడిటింగ్ ఎక్కువసేపు ఫోన్ పట్టుకుంటాం కదా, సో అలా పట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా స్ట్రెస్ అనమాట. స్ట్రెస్ అనటం కన్నా కూడా హెడేక్ వస్తుంది, కళ్ళు నొప్పి. యాక్చువల్గా ఇప్పటివరకు సైట్ లేదు నాకు, అది కూడా కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈ మధ్య తోరణాలు చూపిస్తున్నారు కదా దర్వాజులకి ఫెస్టివల్ టైంలో, సో అది ట్రై చేశాను అనమాట. మా చిన్నప్పుడు ఎక్కువ చేసేవాళ్ళం, అది గుర్తొచ్చింది. సో ఇంకా ప్యారెట్స్ క్యూట్గా ఉన్నాయి కదా, ఇంకా ఉన్నాయి. ఈ చెత్త అంతా అదే ఈరోజంతా అంతా కాదు, ఆఫ్టర్నూన్ నుంచి ఇది చేద్దామని చెప్పి 1-2 చేశాను, అవి కూడా చూపిస్తా. ఈ ఫ్లవర్ ఎంత క్యూట్ ఉందో కదా. యాక్చువల్గా దీనికి కూడా ఎండ కావాలి, ఫుల్గా ఎండ ఉంటే మంచి బ్రైట్ కలర్ వస్తుంది, ఎండని బట్టే వస్తుంది కలర్ కూడా.
దీని పేరు వచ్చేసి ఎఫోర్బియా మిల్లీ ఫ్లవర్. దీని పేరు అసలు నాకు గుర్తుండదు, అందుకని ఫోన్లో నోట్బుక్ ఉంటుంది కదా దానిలో రాసుకున్నాను.
చిన్న కొమ్మే పెట్టా నేను, చిన్న పాట్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, ఈ చెట్టు నిండా ముళ్ళు ఉంటాయి, సో పట్టుకోవడం కూడా కష్టమే. సో చిన్న పాట్ చూడండి, మహా ఉంటే సైజ్ చూపిస్తా, ఇంత 6 ఇంచ్ పాట్ అనమాట ఇది. సో దానిలో పెట్టేశాను, చిన్న కొంచెం మట్టేసి హ్యాంగింగ్ పాట్లో పెడతా అనమాట. సో ఫ్లవర్స్ వచ్చాక తీసుకొచ్చి ఇలా డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తూ ఉంటా. కిచెన్లో అప్పుడప్పుడు ఎక్కడైతే ఎక్కువ నేను స్పెండ్ చేస్తానో అక్కడ ఇలా ఫ్లవర్స్ని పెట్టేసుకుంటాను అనమాట. న్యాచురల్గా ఎంత ఫ్రెష్గా హ్యాపీ ఫీలింగ్ అనిపిస్తుంది ఇలాంటి ఫ్రెష్ ఫ్రెష్ మొక్కలు చూస్తుంటే.
సో ఇంకా ఈ కొబ్బరాకులు ఉన్నాయి కదా, ఇవేమో కింద మాకు చెట్టు ఉంది, కొబ్బరి చెట్టు కొత్తగా వేసాము. కొత్తగా అంటే ఒక 1 year అవుతుంది వేసి. సో దాని నుంచి తెచ్చాను అనమాట ఆకులు ఇవి. ఇంకా ఫిషెస్ అవి కూడా తీసా చూపిస్తా. ప్యారెట్ చాలా క్యూట్ ఉంది కదా, ఇలాంటివి నిన్నటి నుంచి ట్రై చేస్తున్నా. మొన్న ఒక రోజు అయితే నైట్ 11 అయింది అనుకుంటా నేను, 11 కాదు 12 అయింది. అసలు ఇది ఎందుకు రాదని పింట్రెస్ట్లో చూసి చేశాను, చాలా బాగా వచ్చింది. సో ఏదైనా నేర్చుకోవాలంటే నిద్రపోకుండా నేర్చుకుంటా. అలా చదివితే ఇంకెంత బాగుండేదో, ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేవాళ్ళం అంత డెడికేషన్ ఉంటే. సో నిన్న ప్రిపేర్ చేశాను ప్యారెట్, కింద ఫ్లవర్స్ గుచ్చాను తోరణాలకు అనమాట. సో ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, యూజ్ అవుతుంది. ఇది ఎలా చేయాలో కూడా నెక్స్ట్ షార్ట్స్లో పెడతా. ఇంకా ఫిష్ కూడా చేశాను, ఇలాంటివి ఎంత క్యూట్ ఉందో ఫిష్. సో అయితే ఇది నిన్న చేశాను, డ్రై అయిపోయినాయి ఆకులు, మళ్ళీ చేయాలి. సో ఎలా ఉంటుంది నీళ్ళలో పెడితే ఎలా ఉంటుందా అని చెప్పి పెట్టాను, అయినా ఉండట్లేదు, డ్రై అయిపోయాయి అనమాట. ఇలాంటి స్టఫ్ చేస్తూ ఉంటా ఏదొకటి ఖాళీ లేకుండా. సో నెక్స్ట్ మా ఇంటి ముందున్న బృందావనం చూపిస్తా. ఫ్యామిలీ మెంబర్ ఆర్బీ అంటారు మా పిల్లలు, దీనికి ఆర్బీ అని పేరు పెట్టారు. చాలా యాక్టివ్ ఉంటుంది అసలు. ఈరోజే క్లీన్ చేసింది, అందుకే యాక్చువల్గా డల్గా ఉంది. 1 month అయింది ఈ ట్యాంక్ క్లీన్ చేయక, డల్ అయిపోయింది. ఈ పంపు ఆక్సిజన్ పంప్ అనమాట, ఇది రావట్లేదు. ఆక్సిజన్ వస్తే అసలు జంప్ ఎగిరిద్ది, చాలా యాక్టివ్ ఉంటుంది. ఫుడ్ వేసారా లేదా ఈరోజు తెలీదు, వేద్దాం. యాక్చువల్గా ఇలా డోర్ తీయడానికి వస్తే ఫుడ్ కోసం ఎగబడుతుంది అనమాట. చూడండి ఎలా తింటుందో. సో అప్పుడప్పుడు దీన్ని పలకరిస్తూ ఉండాలి, లేదంటే అది చేసే సౌండ్ వింటే ఎక్కడ కింద పడిందో అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. వచ్చి పలకరిస్తే ఇంకా సైలెంట్గా ఉంటుంది. ఓకే, సో బ్యూటిఫుల్. మా ఇంటికి అందాన్ని తెచ్చేది ఇదే అనమాట. ఇది తీస్తే ఇక్కడ అంతా బోసిగా ఉంటుంది. ఎంత బోస్ అంటే చూడండి అసలు ఈ పాట్ ఇది ఒక్కటే ఉంటే ఎలా ఉంది, దీన్ని వదిలేస్తే ఎలా ఉంది. బేబీ ప్లాంట్స్ వల్ల చాలా లుక్ వచ్చింది కదా. సో దీనికైతే రోజు వాటరింగ్ చేయాలి, ఒక్కరోజు చేయకపోయినా ఇవి డల్ అయిపోతాయి అన్నమాట. సో సాయిల్ నేను యాక్చువల్గా మార్నింగే చేశాను వాటరింగ్, అయినా సరే సాయిల్ గట్టిగా అయిపోయింది. సో ఇవి టర్టిల్ వైన్ అంతకుముందు పెట్టాను, ఇది పెట్టి కూడా 2-3 months అవుతుంది. ఇది డల్ అయిపోతుంది, తీసుకెళ్ళి పైన పెట్టేస్తా, ఆ ప్లేస్లో వేరేది పెట్టేస్తా అనమాట. సో మా ఇంటి ముందున్న బృందావనంలో కృష్ణ క్యూట్గా ఉన్నారు కదా. దీన్ని ప్లెయిన్ ఐడల్ తెచ్చుకున్నా నేను, తెచ్చుకొని నేనే పెయింట్ చేశాను దీనికి. సో ఈ ఫ్లూట్ కూడా లేదనమాట యాక్చువల్లీ, దీన్ని కూడా నేనే ప్రిపేర్ చేశాను. అది పాడైపోయింది, యాక్చువల్గా కార్డ్బోర్డ్తో చేశాను అనమాట. సో పైన ఏమో లేస్ అంటించాను, మన శారీస్కి వస్తుంది కదా ఆ బోర్డర్ లేస్ అంటించాను అనమాట. డల్ అయిపోయింది, ఇంకోటి మళ్ళీ చేయాలి. సో ఇదొక ప్లాంట్ ఇందాక చూపించాను కదా, దానిలో ఇదొకటి సేమ్. సో కొమ్మ పెట్టేస్తే ఇలా వచ్చేసింది.
బుద్ధ పక్కన వైట్ లీవ్స్ ఏమో అగ్లోనిమా ప్లాంట్.
జీసీ ప్లాంట్ స్ప్రెడ్ చేశాను. Next money plant. So ఇంకేమున్నాయి, ఇది కూడా జిజీ ప్లాంటే. యాక్చువల్లీ పైకి షిఫ్ట్ చేసా, ఇంకా మొక్కలు ఉన్నాయి. సో కొంచెం డల్ అయ్యాయి అనమాట. సో ఎండ కావాలి కదా అని చెప్పేసి కొన్ని రోజులు పైన పెడదామని పైకి షిఫ్ట్ చేశాను. సో ఇంకా మా ఇంటి ముందు గణేష పెట్టుకున్నాను, చాలా అందంగా కనిపిస్తారు. అది ఇక్కడ ఈ యాంగిల్ నుంచి చూపించండి, కనిపిస్తుంది. ఇది వచ్చేసి క్రిస్మస్ ట్రీ అంటారు. అంటే డిసెంబర్ టైంలో మంచిగా ఆకులు అనేవి రెడ్గా ఇలా కలర్ వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా మెరూన్ కలర్, గ్రీన్. దీనిలో 2 షేడ్స్ ఉన్నాయన్నమాట, అందుకని ఇది తీసుకున్నా. యాక్చువల్గా సింగిల్ షేడే వస్తుంది, red, maroon and white. So దీనిలో 2 షేడ్లు ఉన్నాయని చెప్పేసి ఇది తీసుకున్నాను. సో బాగా డస్ట్ కూర్చొని డల్ కనిపిస్తుంది కానీ బాగుంటుంది. ఇది మార్నింగ్ టైంలో బ్రైట్గా ఉంటుంది, ఎండ తగిలినప్పుడు, ఎండ కనిపించినప్పుడు. సో గణేష ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాను ఈ గణేష. దాదాపుగా 3-4 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇలాంటి గణేష తెచ్చుకోవాలని ప్లాన్ చేసుకుంటే ఇంచుమించుగా ఒక 2 మంత్స్ అవుతుంది అనుకుంటా. శ్రావణ మాసం టైంలో తెచ్చుకున్నా. చాలా బాగుంది కదా. సో దానిపైన టర్టిల్ పైన హ్యాంగ్ చేశాను అనమాట. ఇది కూడా ఎలిఫెంట్ ఇయర్ అంటారు కదా ఈ మొక్క. సో ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్.
సో మొక్కలకి అన్ని రకరకాల పేర్లు ఉంటాయి. కలాడియం ప్లాంట్ అని కూడా పిలుస్తారు. అలా గ్రీన్ కలర్ మధ్యలో షేడ్ వచ్చింది కదా, పింక్ షేడ్, అలాంటి వాటిని కూడా ఒక దానిలో Pedilanthus, snake plant, philodendron, rubber plant ఇలాంటివన్నీ కూడా లో మెయింటెనెన్స్ మొక్కలు.
ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయన్నీ
సో ఇండోర్లో ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ అంతకుముందు వీడియోస్లో చూపించాను. సో కొత్త వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. సో చూసే వాళ్ళు బోర్ కొట్టిస్తున్నానా? ఈ సెట్టింగ్ చూపిస్తా, ఎంత ఇష్టమో, బాగుంది కదా. సో మనీ ప్లాంట్ యాక్చువల్లీ దుమ్ము దుమ్ముగా ఉంది, చెప్పాను కదా బాగా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటుంది, ఫుల్ డస్ట్ పడుతుంటుంది అనమాట. సో ఒక్కొక్క ఆకు క్లీన్ చేసుకుంటూ ఉంటా నేను, అయినా సరే మళ్ళీ ఒక 2-3 డేస్కి మళ్ళీ అలానే వచ్చేస్తుంది. So hanging pot boat lily purple కలర్లో ఎంత బాగుందో కదా కాంబినేషన్, గ్రీన్ పర్పుల్ లైన్స్ వచ్చి. సో బాస్కెట్, క్యూట్ బాస్కెట్. ఇంకొకటి ఓన్లీ డార్క్ పర్పుల్ అనమాట, అది లైట్ అండ్ గ్రీన్ కలర్లో, ఇది డార్క్ గ్రీన్ డార్క్ పర్పుల్, ఇది ఒక రకం అనమాట. అసలు ఆ బుట్ట కింద బాస్కెట్ కనిపించకుండా వచ్చేసింది చూడండి. మదర్ ఆఫ్ 1000 ప్లాంట్ ఎంత హెల్దీ ఉందో. ఇన్ని కూడా బేబీ ప్లాంట్స్ అనమాట ఇవి. చూడండి దగ్గరగా ఎంత క్యూట్ ఉన్నాయో కదా చూడటానికి. ఇలా టచ్ చేస్తే చేతిలో పడతాయి ఇవి. జస్ట్ అదిగో.
దీని లోపల కూడా బేబీ ప్లాంట్స్ చాలా ఉన్నాయి.
సో ఇక్కడ చూపిస్తున్న బ్రహ్మకమలాలు వచ్చేసి లాస్ట్ మంత్ పూసాయన్నమాట. ఈ వీడియోస్ అసలు డిలీట్ చేయాలనిపించట్లేదు, ఎందుకంటే నేను ఈ మొక్క పెంచుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి, అందుకని. సో ఇది నాకు బెస్ట్ మెమొరీ అనమాట, అందుకని ఇంక ఇలానే నా ఫోన్లో ఉంచేసుకున్నాను. సో నేను ఇన్ని పూలు రావడానికి ఏం చేశాను అనేది ఒక వీడియో అయితే చేశాను, మీరు అది తప్పకుండా ఫాలో అయితే మీకు కూడా ఇలాంటి ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి అనుకుంటున్నాను. సో ఆ వీడియోకి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇక వీడియో కంప్లీట్గా చూసారా? నాలాగా మీలో ఎంతమందికి ఇలాంటి మొక్కలంటే ఇష్టం అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ని చూసుకొని నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలానే లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tune.